తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుండి రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ మహానాడు నిర్మించడం జరుగుతూ ఉంది. ఈ మహానాడు 27 మే 27, 28, 29వ తేదీ ప్రతి ఒక్క జిల్లాలోనూ పెట్టడం జరుగుతూ ఉంది. ఈసారి రాయలసీమ జిల్లాలో ఈ మహానాడు పెట్టడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే రాయలసీమలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండేది, రాను రాను అది తగ్గడం జరిగింది. ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం పార్టీ రాయలసీమలో పుంజుకుంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఆదరణ ఎక్కువ ఉన్నారు. మన రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ లేని విధంగా 1 కోటికి పైగా సభ్యత్వ నమోదు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ కార్యకర్తలందరూ, ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.